Pura Local.
Welcome to Pura Local. Telangana assembly సమావేశాల్లో మొదటి రోజున ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యారు. అందరికంటే ముందే తన చైర్లో కూర్చున్న మాజీ సీఎం కేసీఆర్ కాసేపటికే అసెంబ్లీ నుంచి వెళ్లిపోయారు. సభ ప్రారంభమైన 5 నిమిషాల్లోనే బీఆర్ఎస్ అధినేత తిరుగు పయనమయ్యారు. సంతాప తీర్మానాలు ముగిసిన వెంటనే కేసీఆర్ అసెంబ్లీ నుంచి వెళ్లిపోయారు. అయితే నందినగర్లోని నివాసం నుంచి అసెంబ్లీకి చేరుకున్న కేసీఆర్ కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్వాగతం పలికారు. ఆపై కేసీఆర్ ను ఎమ్మెల్యేలు సభలోకి తీసుకెళ్లారు. కేసీఆర్ వెళ్లిన కాసేపటికే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఆ వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ హాల్లోకి రాగానే కేసీఆర్ దగ్గరికి వెళ్లి మరీ కరచాలనం చేశారు. అలాగే సీఎం తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ దగ్గరికి వెళ్లి కరచాలనం చేశారు. ఆపై సభ ప్రారంభం కాగానే కొద్దిసేపు మాత్రమే కేసీఆర్ సభలో ఉన్నారు. తర్వాత మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు బయటికి వచ్చారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కేసీఆర్ దగ్గరకు వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కేసీఆర్ దగ్గరికి వెళ్లి బాగున్నారా అని సీఎం పలకరించగా తిరిగి బాగున్నాను అంటూ రేవంత్ కు కేసీఆర్ సమాధానమిచ్చారు. అలాగే కేసీఆర్ ను కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసి కరచాలనం చేశారు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ కి షేక్ హ్యాండ్ ఇవ్వడం ఒక ఎత్తైతే, సమావేశం ప్రారంభం అయిన 5 నిమిషాలకే ఆయన వెళ్లిపోవడం ఇంకో ఎత్తైంది. ఇవే ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.